Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 160వ భాగం. సంగీత్ ముగిశాక అందరూ డిన్నర్ చేసి ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే 8 గంటలప్పుడే ముహూర్తం ఉండటంతో ఉదయం నుంచి పెళ్లి హడావిడిగా మొదలయ్యింది. విడిదింట్లోనూ పెళ్లి ఇంట్లోనూ. ఉదయం ఒకసారి మిత్రని పెళ్లి కూతుర్ని చేసి అందరూ ఆశీర్వదించాక మధ్యాహ్నం 12 దాటేలోపు మేళతాళాల మధ్య ఆడపిల్ల వారిని పెళ్లి ఇంటికి తీసుకువెళ్లారు మగ పెళ్లివారు. మిత్ర తన ఇంటికి వస్తుందని తెలిసిన అభి ఎప్పుడెప్పుడు మిత్రని చూద్దామా అని బాల్కనీలో నిలబడి వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో దీపక్ బాల్కనీలోకి వచ్చి, అన్నయ్య ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు, వదిన కోసమా అని చిలిపిగా నవ్వుతూ అడిగాడు. మీ వదిన కోసం కాక నీ కోసం వెయిట్ చేస్తానని ఎలా అనుకున్నావురా, పైగా ఆ టైప్ కూడా కాదు నేను అని దీపక్ వైపు చిరాకుగా మొహం పెట్టి మరీ అన్నాడు అభి. దీపక్ ఆ అంటూ కళ్ళు తేలేసి, చిచి నేను కూడా ఆ టైప్ ఏం కాదు, నికాసైన మగాన్ని నేను, అందుకే నీ మరదలు పడక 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 నాకే పడింది అని ముందుకు పడిన పడకపోయిన జుట్టుని వెనక్కి అనుకుంటూ యాటిట్యూడ్ చూపిస్తూ గర్వంగా చెప్పుకుంటూ ఉంటే అభి వెటకారంగా నవ్వుతూ, అందుకే దాని టేస్ట్ అంత వరస్ట్ అని నేను ప్రతిసారి అనేది అని అన్నాడు. అన్నయ్య అని దీపక్ ఉక్రోషంగా అంటూ ఉండగానే మేళాలు వినిపించటంతో అభి ఎగ్జైటింగ్గా ఆ గేట్ వైపే చూసేసరికి దీపక్ అభి చేతిని పట్టుకుని లోపలికి లాక్కొచ్చి, నన్ను ఇక్కడికి పంపించింది మీ అమ్మే, నువ్వు పెళ్లి కూతుర్ని ఇప్పుడే చూడకూడదంట, సో ఇప్పుడు నువ్వు వదినని చూసే అవకాశం లేదు అని నవ్వుతూ చెప్పి బాల్కనీ డోర్ క్లోజ్ చేశాడు. అభి కోపంగా దీపక్ వైపు చూస్తూ, నువ్వు చెప్పావని ఆగిపోతాను అనుకోకు అని బాల్కనీ డోర్ తీస్తూ ఉంటే, ఆంటీ వచ్చేశారా అని సడన్ గా అన్నాడు దీపక్. అమ్మా అదేం లేదు అంటూ అభి టెన్షన్ గా వెనక్కి తిరగగానే అక్కడ మీనా గారు కనిపించకపోవటంతో దీపక్ కావాలని ఆట పట్టించాడని అర్థమై నిన్ను అంటూ కొట్టడానికి ముందుకు వచ్చేలోపు దీపక్ ఆ రూమ్ మొత్తం పరిగెడుతూ, మరి నేను చెప్పిన మాట వినకపోతే ఇంతే ఉంటుంది ఇప్పుడు నేను నీకు సెక్యూరిటీగా వచ్చాను, సో నువ్వు వదినని చూడకుండా చూసుకునే బాధ్యత నాదే. ఇంకొంచెం సేపు ఆగితే ఇద్దరిని కలిపి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేస్తారంట, సో కొంచెం సేపు ఆగు అని చెప్పి అభి చేతిలో 4 దెబ్బలు కొట్టించుకొని కూర్చున్నాడు. ఇంతలో అభి ఫోన్లో ఒక ఫోటో రావటంతో అది ఓపెన్ చేసి చూసి మురిసిపోయాడు. ఎందుకంటే ఆ ఫోటోలో Mitra pink and green colour పట్టు శారీ కట్టుకుని చేతిలో కొబ్బరి బొండంతో ఆ బొండం మీద అభి వెడ్స్ మిత్ర అని ముత్యాలతో డిజైన్ చేసి ఉంటే మొహంలో పెళ్లి కళతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటే అభి ఆ ఫోటోని తడుముతూ, వీళ్ళందరి వల్ల డైరెక్ట్గా చూడలేకపోయాను మిత్ర, అయినా ఎంతసేపులే, ఈరోజు సాయంత్రం పూర్తిగా నా దానివైపోతావు కదా అని ఫోటో చూసి అన్నాడు. అభి మాటలకి దీపక్ అనుమానంగా ఫోన్ చూడగానే ఫోన్లో మిత్ర ఫోటో చూసి ప్రమిద పంపించిందా, దీనికి అస్సలు పనే లేదు అంటూ ఆ ఫోన్ లాక్కోబోతుంటే అభి సీరియస్గా దీపక్ వైపు చూసి డైరెక్ట్గా చూడొద్దన్నారు, ఫోటోలో కాదు అని చెప్పి ఆ ఫోటో చూసుకుంటూ మురిసిపోతూ ఉండగానే దీపక్ భుజాలు ఎగరేసి తనకి కూడా అదే ఫీలింగ్ వస్తుందా అని ప్రమిదని పెళ్లి చేసుకునేటప్పుడు అని ఊహల్లో తేలిపోతూ ఉండిపోయాడు. మిత్రని సాదరంగా ఆహ్వానించారు హారతి ఇచ్చి మరి భూపతి గారి కుటుంబం. మిత్ర అన్ని సాంప్రదాయాల మధ్య మొదటిసారి అత్తారింట్లో అడుగుపెట్టింది. లోపలికి వచ్చిన మిత్రని ఒక రూమ్ చూపించి ఆ రూమ్లో ఉండు, కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే మిగిలిన సాంప్రదాయాలు మొదలవుతాయి, తర్వాత గెస్ట్ రెస్ట్ ఉండదు అని చెప్పి వెళ్ళిపోయాక మిత్ర ఆ రూమ్లో ఒక చైర్లో కూర్చొని తన శరీరం మీద ఉన్న బరువు మొత్తం తీయించుకుంటూ, అబ్బా ఈ నగలేమో కానీ మోయలేక చస్తున్నాను అని విసుగ్గా అంటుంటే తన చుట్టూ ఉన్న శక్తి, సమన్వి, స్వాతి, మహాలక్ష్మి నవ్వుతూ పెళ్ళంటే ఇంతే ఉంటుంది, అయినా ఇలాంటివన్నీ నీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయిలే అని నవ్వుతూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఇంతలో భోజనం రావటంతో మిత్రకి ఇస్తే ఆకలిగా లేదు అని పెళ్లి వల్ల టెన్షన్ వల్ల అంటుంటే, తిను మళ్ళీ సాయంత్రం పెళ్లిలో కళ్ళు తిరిగి పడిపోతే మీ అభి ఎంత బాధపడిపోతాడు చెప్పు అని ఆట పట్టిస్తూ ఉంటే, పో శక్తి నీకన్నీ వేళాకోలాలే అంటూ మిత్ర సిగ్గుపడుతూ ఉండిపోయింది. ఇవన్నీ చూస్తూ ఉన్న స్వాతికి తను ఏం మిస్ అయ్యిందో స్పష్టంగా అర్థమవుతూ ఉంటే మనసులో బాధగా ఉన్నా బయటికి మాత్రం నవ్వు నటించింది.
అలా భోజనాలు అయిపోయాక సాయంత్రం 3 గంటల సమయంలో మళ్ళీ మిత్రని అభిని కలిపి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయటం మొదలు పెట్టారు అందరూ కలిపి. బంధువర్గం ఎక్కువగా ఉండటం వలన దానికి దాదాపు గంట పైనే టైం తీసుకుంది. ఆ తర్వాత ఇద్దరిని ఎదురెదురుగా గార్డెన్లో స్టూల్ మీద కూర్చోబెట్టి మధ్యలో అడ్డుతెర కట్టి ఇద్దరికి మంగళ స్నానాలు ఏర్పాట్లు చేయించారు. మిత్ర ఆల్రెడీ లంగా ఓణి మీదే ఉంటే అభి టవల్ చుట్టుకొని వైట్ కలర్ పంచ మీద కూర్చొని ఉన్నాడు. తెర నుంచి ఇద్దరు ఒకరికొకరు కనిపిస్తూ ఉంటే అభి ఇంటెన్స్గా మిత్ర వైపు చూస్తూ ఉన్నాడు. మిత్ర అభి చూపుల్ని తాళలేక సిగ్గుపడుతూ తలదించుకుంది. ఇంతలో మంగళ స్నానాలు అయ్యాయి అని ఇద్దరు కలిసి స్నానాలు అయిపోయాక ఇద్దరిని రెడీ అవ్వండి అని చెప్పారు. మిత్రని శక్తి వాళ్ళు తీసుకువెళ్తే అభిని వేణు వాళ్ళు తీసుకువెళ్లారు. అలా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని రెడీ అవ్వమని చెప్పటంతో ఆ బిజీలో పడిపోయారు. మిత్రని రెడీ చేయటానికి బ్యూటీషియన్ కూడా ముందే పిలిపించుకోవటం వలన బ్యూటీషియన్ మిత్రని బ్యూటిఫుల్గా రెడీ చేస్తుంది. వాళ్ళకి తోడుగా శక్తి, సమన్వి, స్వాతి, మహాలక్ష్మి కూడా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళు రెడీ చేస్తూ ఉండగానే ప్రమిద మీనా గారు ఇచ్చిన నగలు తీసుకుని వాళ్ళ రూమ్లోకి వచ్చి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిన మిత్రని చూసి వావ్ అనుకోకుండా ఉండలేకపోయింది. ఎగ్జైటింగ్గా మిత్ర దగ్గరికి వచ్చిన ప్రమిద, ఇలా నిన్ను బావ చూశాడంటే పెళ్లి కాకుండానే ఫస్ట్ నైట్ చేసుకుంటాడేమో అక్క అని అనగానే శక్తి తన తల మీద మొట్టి, ఏం మాటలవి, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు అని చిరుకోపంగా అంది. అబ్బా అక్క అంటూ శక్తి వైపు చిరుకోపంగా చూస్తూ, నేను 6 ఏళ్ల చిన్నపిల్లని కాదు, 20 సంవత్సరాల పెద్ద పిల్లని. పైగా నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. ఇంకొక 3-4 సంవత్సరాలు ఆగితే మేము కూడా పెళ్లి చేసుకుని సంవత్సరం తిరిగేలోపు నిన్ను పెద్దమ్మని కూడా చేసేస్తాను అని ఉక్రోషంగా అంది.
ప్రమిద. ఏం మాట్లాడుతున్నావో అముద్ర అర్థమవుతుందా అని శక్తి చిరుకోపంగా అడుగుతుంటే కరెక్ట్గానే మాట్లాడుతున్నాను అక్క అని అమాయకంగా మొహం పెట్టింది. శక్తి తల పట్టుకొని పాపం దీపక్ దొరక్క దొరక్క నీకే దొరికాడు, వాడిని బెండి ఫ్రై చేసుకొని తినేసేలా ఉన్నావు నువ్వు అని ఒక నిట్టూర్పు విడిచి ఇంతకీ ఎందుకు వచ్చావు అని అడిగింది శక్తి. వచ్చిన సంగతి మర్చిపోయాను, ఇదిగో అత్తయ్య ఈ నగలు అక్కకి పెట్టమని చెప్పింది. ఇవి వంశపారపర్యంగా వాళ్ళకి వచ్చిన నగలంట, ఇవి అక్క ఖచ్చితంగా పెట్టుకొని తీరాలని చెప్పారు అని ఒక హారం గాజులు శక్తి చేతిలో పెట్టి, అక్క నాకు ఒక డౌట్ తీరుస్తావా అని శక్తి బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తున్నట్టు ఫోజ్ పెట్టి అడిగింది. ఏంటో అంత పెద్ద డౌట్ అంటూ మిత్రకి పెట్టిన షార్ట్ హారం కింద మీనా గారు పంపించిన లాంగ్ హారం దానికి మ్యాచ్ అయ్యేలా ఉండటంతో పెట్టేసి గాజులు వజ్రాలవి తీసేసి పగడాలవి మీనా గారు పంపించినవి వేసి పర్ఫెక్ట్ అని అంది. నువ్వు పుట్టింటి తరపున కాకుండా అత్తింటి తరపున ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నావు? మన ఫ్యామిలీ తరపున రావచ్చు కదా అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.